హాయ్ అండి, welcome back to our channel Lakshmi style veru. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి హెల్దీ డైట్ బ్రేక్ఫాస్ట్ అండి. సో ఈ హెల్దీ డైట్ అలాగే హెల్దీ బ్రేక్ఫాస్ట్లో మనం యూజ్ చేసే ఇంగ్రీడియంట్స్ బరువును తగ్గించటంతో పాటు మనకొచ్చే మోకాళ్ళ నొప్పులను కూడా తగ్గించే కొన్ని పదార్థాలను దీంట్లో యాడ్ చేసుకొని ఈ బ్రేక్ఫాస్ట్ను మనం రెగ్యులర్గా తీసుకున్నాం అనుకోండి, ఎన్నో హెల్త్ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడవచ్చు. సో మరి అంత హెల్దీ బ్రేక్ఫాస్ట్ అంటున్నారు కదా, అమ్మో చాలా టైం పడుతుందేమో అనుకోవచ్చు. తక్కువ శ్రమ, తక్కువ టైంలో, తక్కువ క్యాలరీస్తో ఎక్కువ లాభాన్ని ఇచ్చే బ్రేక్ఫాస్ట్ అది ఏంటి అంటే చూసేయాలిగా, చూసేయండి.
ఈ హెల్దీ బ్రేక్ఫాస్ట్ తయారు చేసుకోవటానికి ముందు రోజు రాత్రి ఒక రెండు బనానాలను ముక్కలుగా కట్ చేసుకుని ఒక బౌల్లో వేసుకొని దీనిని పేస్ట్గా రెడీ చేసుకున్న తరువాత ఫైబర్ రిచ్, ప్రోటీన్ రిచ్, అలాగే బరువు తగ్గటానికి, కొలెస్ట్రాల్ తగ్గటానికి ఎంతో ఉపయోగపడే ఓట్స్నండి. ఈ ఓట్స్ను ఒక నాలుగు స్పూన్లు వేసుకొని, ఓట్స్ వలన మనకు బరువు తగ్గటంతో పాటు అండి హార్ట్ ప్రాబ్లమ్స్ కూడా రాకుండా ఉంటాయి. కాబట్టి ఓట్స్ను అధికంగా తీసుకోవటం వల్ల ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉన్నాయి. ఇక ప్రోటీన్ రిచ్ అయిన చియా సీడ్స్ని తీసుకోవటం వలన మనకు బరువు తగ్గుతాము, మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి, స్కిన్ కూడా చాలా హెల్తీగా ఉంటుంది. దీనితో పాటు డ్రై ఫ్రూట్స్, సన్ఫ్లవర్ సీడ్స్, అలాగే డ్రై గ్రేప్స్, ఇక పంప్కిన్ సీడ్స్, ఇవన్నీ మనకు విటమిన్ ఈ ఎక్కువగా ఉండటంతో పాటు బరువు తగ్గటానికి, ఇక మోకాళ్ళ నొప్పులు తగ్గి కండరాలు బలంగా ఉండటానికి కూడా ఎంతో యూజ్ అవుతుంది. వాటితో పాటు ముక్కలుగా కట్ చేసుకున్న ఖర్జూరం ఖర్జూరం తీసుకోవటం వలన కాల్షియం అనేది మనకు చాలా ఎక్కువగా అందుతుంది. సో మనకు మజిల్స్కి కావాల్సిన స్ట్రెంగ్త్ అనేది కూడా పెరుగుతుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత వీటిని బాగా కలిపేసి ముందుగా తగినంత వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. వాటర్తో ఇవి బాగా మరొకసారి అంతా కలిపేసిన తర్వాత ప్రోటీన్ రిచ్, కాల్షియం రిచ్ అయిన కర్డ్ అండి, పెరుగును కావాలి అంటే మీ దగ్గర యోగట్ అనేది ఉంటే యోగట్ అయిన కూడా వేసుకోవచ్చు. నేనైతే మాత్రం పెరుగే వేస్తాను. సో ఒక రెండు స్పూన్లు పెరుగు కూడా వేసేసి ఈ పెరుగును కూడా బాగా ఓట్స్ తోటి కలిపేసుకొని ఆ తర్వాత మూత పెట్టేసి మూత పెట్టేసి దీనితో పాటు చెప్పాను కదండి మనకు హెల్దీ బ్రేక్ఫాస్ట్ అని. సో ఒక పది బాదం పప్పులను తీసుకొని అవి కూడా వాటర్లో వేసేసి ఇవన్నీ కలిపేసి రాత్రంతా ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి. సో మరుసటి రోజు ఈ రాత్రి ఫ్రిడ్జ్లో ఉంచిన ఓవర్ నైట్ ఓట్స్ను అలాగే బాదం పప్పును బయటికి తీసేసిన తరువాత ఒక మిక్సీ జార్ తీసుకొని హాఫ్ కప్పు మకానా. ఈ మకానా వలన మోకాలు నొప్పులు తగ్గుతాయి, బరువు తగ్గుతాము, కొలెస్ట్రాల్ తగ్గుతుంది, కాల్షియం అనేది అధికంగా అండి మనకు కండరాలు అనేవి బలంగా తయారవుతాయి. సో అలాగే ముందు రోజు రాత్రి నానేసి ఉంచుకున్నాము కదా బాదం పలుకులు, ఆ బాదం పలుకులను కూడా వేసి తగినంత వాటర్ అనేది యాడ్ చేసేసుకొని మకానా మిల్క్ను అనేది రెడీ చేసుకోవాలి. సో ఈలాగా తయారు చేసుకున్న ఈ మకానా మిల్క్ను మనము ముందు రోజు రాత్రి ఫ్రిడ్జ్లో ఉంచిన ఓవర్ నైట్ ఓట్స్లోకి రెడీ చేసుకున్న మకానా మిల్క్ను కలిపేసి మరొకసారి ఈ ఓట్స్ మకానా మిల్క్ అంతా బాగా కలిపేలాగా కలిపేసుకోవాలి. ఇలాగ కలిపేసుకున్న తర్వాత సర్వింగ్ బౌల్లోకి వేసుకొని మోకాళ్ళ నొప్పులను తగ్గించటానికి, బరువు తగ్గటానికి ఉపయోగపడే యాపిల్ ముక్కలతోటి డెకరేట్ చేసుకొని, అలాగే వాల్నట్స్ని కూడానండి ఒక మూడు నాలుగు వాల్నట్స్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాల్నట్స్ని కూడా వేసుకొని ఫైనల్గా బరువు తగ్గటానికి, గుండె నొప్పులు రాకుండా ఉండటానికి ఎంతో ఉపయోగపడే డార్క్ చాక్లెట్ను కూడా ఇలాగా మనము తురిమేసుకోవటం వల్లనండి ఎంతో టేస్ట్ అనేది ఉంటుంది. సో ఇది ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్.
ఓకేనండి, చూశారు కదా, సింపుల్ గా చెప్పాను కదా, తక్కువ శ్రమ, తక్కువ ఖర్చు, తక్కువ క్యాలరీస్ తోటి హెల్దీ బ్రేక్ఫాస్ట్ అనేసి. సో ఇది తినటం వల్ల క్యాలరీస్ తక్కువగానే అందుతాయి, కానీ హెల్త్ మాత్రం చాలా స్ట్రాంగ్ గా తయారవుతుంది. ఇలాంటి హెల్దీ బ్రేక్ఫాస్ట్లు, డైట్, అలాగే లంచ్, డిన్నర్ రెసిపీస్ మీకు కావాలి అంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేసారనుకోండి, అప్పుడో ఇప్పుడో ఎప్పుడో టైం చూసుకొని మంచి రెసిపీస్ తోటి మీ ముందుకు వస్తున్నా. అది కూడా తక్కువ ఖర్చు, తక్కువ శ్రమ, తక్కువ క్యాలరీస్ తోటి చేసుకునేవే మీ ముందుకు తెస్తాను. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నే మీ లక్ష్మి. బాయ్ అండి.